Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. మీకు ఒక డౌట్ వస్తుంటుంది. వారణాసి అనే పేరు అనౌన్స్మెంట్ అయిన తర్వాత, మహేష్ బాబు రాజమౌళి గారి కాంబినేషన్లో సినిమా అనౌన్స్మెంట్ అయిన తర్వాత, నేను ఆల్రెడీ ముందే చెప్పాను, ఎన్నో ఫంక్షన్స్లో చెప్పాను, అడ్డదిడ్డంగా వాడేస్తాను అని చెప్పేసి. సో అనౌన్స్మెంట్ రావడం ఆలస్యం, మన వారణాసి అనే ఆ పేరుని, ఆ టైటిల్ని జనరల్గా వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ పేరు మనకు అట్ the rate, అవునా? సో ఆ పేరుని వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. అట్ the same time వాళ్ళని నేను వాడుకుంటూ ఉంటాను. వాడుకుంటానని చెప్పేసి ముందుగానే చెప్పాను. మన కెరియర్కి, కొత్త ఫిల్మ్ మేకర్స్కి, కొత్త ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి నిజంగా దేవుడు ఒక వరం ఇచ్చాడు. 3 సంవత్సరాలు నాన్ స్టాప్గా ఆ వరాన్ని యూటిలైజ్ చేసుకుంటూ మనం ఎదగాలి. ఆ ఎదిగే ప్రాసెస్లో మీ అందరికీ డౌట్ వస్తుంటుంది, వారణాసి సూర్య ఆల్రెడీ వాడకం మొదలు పెట్టాడా అని. మీ ప్రతి వీడియోలోనూ ఆల్రెడీ వాడకం మొదలైంది. కాకపోతే అంటే రీసెంట్గా రాజమౌళి గారి మీద ఏదో హనుమంతుడి పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రెసివ్గా ట్రోలింగ్ జరుగుతుంది. మరలా నేను తలనొప్పి అవ్వడం ఎందుకు అని చెప్పేసి నేను నా వాడకాన్ని ఒక సక్రమైన పద్ధతిలో నేను వాడుకుంటూ వెళ్తూ ఉన్నాను. సో వన్స్ ఆ ట్రోలింగ్ కాస్త పక్కకు పెడితే తర్వాత తర్వాత అగ్రెసివ్గా నా మంట అంటుకుంటుంది. కాకపోతే అంటే వాళ్ళది నెగిటివ్ మంట, నాది పాజిటివ్గా అంటుకుంటుంది, అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. సో వారణాసి అనే టైటిల్ ఎలా అయితే రాజమౌళి గారు, మహేష్ బాబు గారు వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు, అంతే రేంజ్లో వాళ్ళను ఖచ్చితంగా ఈ వారణాసి సూర్య వాడేస్తాడు. సో కమింగ్ మన రిలీజ్ ఫంక్షన్స్ కావచ్చు, ఎస్పెషల్లీ డిసెంబర్ 19th release functions, ఒకేసారి 5 సినిమాల రిలీజులు. ప్రసాద్ ల్యాబ్లో ఆల్రెడీ డేట్ కూడా లాక్ అయిపోయింది, డిసెంబర్ 19th. ఎవరైనా కూడా మీరు ట్రైన్ టికెట్స్ కానీ బస్ టికెట్స్ కానీ బుక్ చేసుకోవాలనుకుంటే డిసెంబర్ 19th function ఉంటుంది. దానికి ముందుగానే ప్రిపేర్ అయిపోండి. ముందుగానే ప్రిపేర్ అయిపోయి అగ్రెసివ్గా ఆ ఫంక్షన్కి వచ్చేయండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు కూసాలు కదిలిపోతాయి ఈ ఫంక్షన్. సో దానికి మరలా నేను స్పెషల్గా మాట్లాడతాను దాని గురించి. ఇప్పుడైతే వారణాసి అనే టైటిల్ని ఈవెన్ రాజమౌళి గారు, మహేష్ బాబు గారు వాళ్ళ సినిమా కాబట్టి ఎలాగో వాడుకుంటారు. సో ఆ వాడకంలో నేను కూడా సపోర్ట్ అవుతూ మనము ఆ టోటల్ సినిమా రిలేటెడ్ ఎంతైతే అగ్రెసివ్గా పబ్లిసిటీ వస్తుందో ఆ పబ్లిసిటీ మనం కూడా వాడుకుంటూ ముందుకు వెళ్తూనే ఉందాం. ఖచ్చితంగా వాడకం అయితే ఉంటుంది. సో ఆ వాడకం ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆన్ స్పాట్ అప్డేట్స్ని బట్టి, వాళ్ళు ఇచ్చే అప్డేట్స్ని బట్టి మన వాడకం కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇచ్చే ప్రతి అప్డేట్లో మన వీడియోలు దూరిపోతూ ఉంటాయి. ఎందుకంటే 8-9 సంవత్సరాల కష్టం, ప్రతి వీడియోలోనూ వారణాసి ట్యాగ్ ఉంటుంది. ఆ ట్యాగ్లు అలా వెళ్ళిపోతున్నంటే వీడియోలో వాళ్ళ సందుల్లో వెళ్ళిపోతూనే ఉంటాయి. అగ్రెసివ్గా ఫిల్మ్ మేకర్స్కి సపోర్ట్ చేస్తూ ఈ సినిమాని డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకి ఒకే ఒక్క వేదిక ఈజీ సినిమా. అవకాశాలు ఇవ్వాలన్నా, సినిమా రిలీజులు చేయాలన్నా ఒకే ఒక్క వేదిక ఈజీ సినిమా. ఈ సినిమాని డెవలప్ చేస్తూ అగ్రెసివ్గా ముందుకెళ్దాం. అందువల్లే నేచర్ నాకు ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చింది. ఆ గిఫ్టే వారణాసి. సో ఇక నుంచి మీరు నన్ను పిలవాలన్నా కూడా వారణాసి సూర్యాన్ని పిలవచ్చు, అంటే పర్సనల్గా పిలవచ్చు. కానీ వీడియోస్ ఏమైనా చేస్తూ ఉంటే వారణాసి అని చెప్పి మెన్షన్ చేయండి. వారణాసి, వారణాసి, వారణాసి ఈ సౌండ్ రీసౌండ్ అవ్వాలి. 150 దేశాల్లో ఎక్కడ చూసినా కూడా వారణాసి సౌండ్ మారు మోగిపోవాలి. సో కన్ఫర్మ్గా నేను రాజమౌళి గారిని, రాజమౌళి గారి సినిమాని వాడుకుంటున్నాను. మొహమాటం ఏం లేదు ఇందులో. ఖచ్చితంగా వాడేసుకుంటున్నాను. మంచి కోసం, ఒక మంచి ప్రయత్నం కోసం, సినిమా ఇండస్ట్రీలో ఫిల్మ్ మేకర్స్ డెవలప్ కావాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ వాడకాన్ని నేను కంటిన్యూ చేస్తున్నాను. మొహమాటం ఏం లేదు, నేను వాడుకుంటున్నాను. రాజమౌళి గారిని, మహేష్ బాబు గారిని అడ్డదిడ్డంగా వాడేసుకుంటున్నాను. సో నా పేరు Varanasi @Rajamouli. Thank you.